అందరికీ నమస్కారం అండి. నేను మీ వీరబాబు. హిందూ సోదరులందరికీ కూడా మా విన్నపం ఏంటంటే, ప్రతి హిందూ దేవాలయాలపైన కూడా మన సనాతన ధర్మానికి సంబంధించిన పాటలు, వాక్యాలు, అలాగే భగవద్గీత శ్లోకాలు, ఈ సారాంశం ఇవన్నీ కూడా ప్రతిరోజు వినిపిస్తూ ఉండండి. దీనికి సంబంధించి మనకి హిందూ టెంపుల్ అలారం అనేది సపోర్ట్ చేస్తూ ఉంది కాబట్టి ఆ హిందూ టెంపుల్ అలారం అనేది ప్రతి ఊర్లోని కూడా ఒక గుడి మీద పెట్టండి, సరిపోద్ది. ప్రతి గుడి మీద ఏం పెట్టుకుని గందరగోళంగా ఏం పెట్టొద్దు పోటీలు. కానీ మనకి దగ్గరలో ఉన్న ఎత్తైన గుడిలో పెట్టుకుంటే సరిపోతుంది. ఈ ఆలయాల్లో ప్రతి మనకి హిందూ దేవాలయాల్లో కూడా ఈ టెంపుల్ అలారానికి పెడదామనుకుంటే చాలామంది దొరకట్లేదు అని చెప్పేసి మనకి ఫోన్లు చేసి చెప్తున్నారు. నేను ఒక 2 సంవత్సరాలు నెతికాను వీటిని. నెతికితే కేరళలోని, తమిళనాడు ఇలాంటి దిక్కులు చాలా దిక్కులు ఉన్నాయి, కానీ మనకి అవి అందుబాటులో లేవు. మనకి అంత ఆడియో కరెక్ట్గా రాలేదు. తర్వాత మన అదృష్టం కొద్ది మన వైజాగ్లోని, మాదైతే రాజమండ్రి, వైజాగ్లోని ఒక అతను దొరికాడు అనమాట. అతను మనకి ఈ హిందూ టెంపుల్ అలారం అనేది మనకి సజెస్ట్ చేశారు. అతనైతే మనకు తయారు చేశారనమాట. మేమైతే అప్పుడు 13,000 రేట్ ఉంది ఇప్పుడు. ఆ 13,000 రేట్లోనే నేను కొని మా ఊర్లో, మా గ్రామంలో రామాలయంలో అయితే పెట్టాము. రామాలయంలో పెట్టినప్పటి నుంచి ఇప్పటికి దగ్గరగా 5 సంవత్సరాలు అవుతుంది. 5 సంవత్సరాల నుంచి కంప్లైంట్లు కూడా లేవు. కానీ ప్రతిరోజు భగవద్గీత శ్లోకాలు, అందులో 200 భగవద్గీత శ్లోకాలు అనేవి వేశారు. ఆ శ్లోకాలు ప్రతిరోజు ఉదయం 5 నుంచి సాయంకాలం 10 వరకు గంట గంటకే యాంప్లిఫైర్ ఆన్ చేయడం, టైం చెప్పడం, శ్లోకం చెప్పడం, ఆటోమేటిక్గా ఆఫ్ అయిపోవడం. యాంప్లిఫైర్కి ఏ ఇబ్బంది ఉండదు. ఇలా ప్రతి గంట గంటకి ఆన్ చేస్తుంది, ఆటోమేటిక్గా దానికి అది ఆఫ్ చేసేస్తుంది. మనకి మైక్ సెట్ ఉండాలి, మనకి బాక్స్ ఒకటి వస్తుంది. అయితే ఇప్పుడు మళ్ళీ మనకి దగ్గరలో, మాకు రాజమండ్రి దగ్గరలో ఉన్న పోలవరంలోని సత్యం ఎలక్ట్రానిక్స్ అని చెప్పేసి ఒక అతను ఉన్నారు. అతను మనకి ఈ హిందూ టెంపుల్ అలారాలు అనేవి బయట నుంచి తెప్పిస్తూ వాటిని మోడిఫికేషన్ చేస్తూ ఆ అప్డేట్ వర్షన్ అయితే తీసుకొచ్చారు. అవి మనకి 2 విధాలుగా కూడా పనిచేస్తున్నాయి. ఆటోమేటిక్గా పాటలు కూడా వేసుకోవచ్చు. అంటే మనం ఉదయం 5 గంటలకు పాటలు వేసుకోవాలనుకుంటాం కాబట్టి ఉదయం ఆటోమేటిక్గా అది దాని మైక్ సెట్ ఆన్ అయిపోద్ది. ఆన్ అయిపోయి ఒక అరగంట గంట సేపు పాటలు ప్లే చేస్తుంది, ఆటోమేటిక్గా ఆఫ్ అయిపోతుంది. ఆఫ్ అయిపోయి మళ్ళీ దాని టైం అది మామూలుగా వారం చెప్తుంది, డేట్ చెప్తుంది, టైం చెప్తుంది. ఇలా అలాగా ఇప్పుడు వచ్చిన అప్డేట్ వర్షన్లో అయితే చాలా బాగున్నాయి. మీకు అందుబాటులో ఉన్నవారు ఎక్కడైనా సరే రాజమండ్రి దగ్గరలో ఉన్న మన సత్యం ఎలక్ట్రానిక్స్ వారి నెంబర్ ఇస్తాను. ఆ నెంబర్కి ఫోన్ చేసి మీరు హిందూ టెంపుల్ మీద అలారం అనేది మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. మీకు ఇబ్బంది ఏమీ లేదు. మోసం చేస్తారు వెళ్ళి మనకి డబ్బులు వేసిన తర్వాత వేయకపోతేనో అన్నది గట్రా ఏమీ లేదు. అతను కూడా మన హిందూ సంస్థలోనే పనిచేస్తున్నారు కాబట్టి మనకి ఇబ్బంది అనేది ఏమీ లేదు. మీకు అతను మొత్తం డీటెయిల్స్ అనేవి నేను చెప్పగలుగుతాను, నాకు ఏ ఇబ్బంది ఏం లేదు. ఎందుకంటే మేము అతని గురించి అతనితో ఎప్పుడు కాంటాక్ట్లో ఉంటున్నాము. అలాగే వైజాగ్లో కూడా రమేష్ అని చెప్పేసి ఒక అతను ఉన్నారు. అతను కూడా చాలా బాగా మనకి సపోర్ట్ చేస్తూ ఉన్నారు. మనకి ఎంత దూరం అయినా సరే అతను కూడా మనకి ఈ బస్ కొరియర్ ద్వారా మనకి అలారం అనేది పంపిస్తూ ఉన్నారు. మీకు అతని నెంబర్ కూడా పెడతాను. అయితే మీరు ప్రతి గుడి దగ్గర కూడా పెట్టుకోవచ్చు. అమ్మవారి గుళ్ళు అయినా ఉండి, విష్ణు ఆలయాలైనా, శివాలయాలైనా సరే, ఏ ఆలయానికైనా సరే ఇది మనం దానికి తగ్గ ఆడియోని అనేది వేయించుకోవచ్చు అనమాట. ఎందుకంటే మనకి ఏ గుడి అయితే ఆ గుడికి ఆ ఆడియోని సెట్ చేసుకునేలాగా మనకి దీంట్లో సిస్టమ్ సపోర్ట్ చేస్తూ ఉంది. కాబట్టి మీరు మన హిందూ సోదరులందరూ కూడా గమనించి ప్రతి ఒక్కరు కూడా, ఎందుకంటే ప్రతి ఒక్కరూ ప్రతిదీ వాళ్ళు వాళ్ళు బోధించుకుంటూ ఉన్నారు. మన హిందువుల మట్టుకి ఏదో వెళ్తున్నామా వస్తున్నామా అన్నట్టు ఉంటుంది. మనమైతే ఎక్కువ ఏమి వీటి గురించి తెలుసుకుందామంటే చెప్పేవాళ్ళు ఉండరు, చెప్పుదామంటే వినేవాళ్ళు ఉండరు అన్నట్టుగా ఉంటుంది అనమాట మనకి. కాబట్టి మనమే ఎవరికి అనిపిస్తుందో వాళ్ళు బాధ్యతగా తీసుకుని ఈ కమిటీ వాళ్ళు కమిటీ ఉంటారు కదా, గుడి కమిటీలు ఉంటాయి కదా, ఈ కమిటీ వాళ్ళు మీరు ఇలాంటి ఈ పరికరాన్ని అనేది మీరు తీసుకుని ఇచ్చారంటే గుడికి కానీ ఇది చాలా హెల్ప్ అవుతుంది. నేను ఇప్పుడే 4 సంవత్సరాల నుంచి 3 సంవత్సరాల నుంచే పాడుతుంది మాకు ఇక్కడ. ఈ ఫస్ట్లో కొంచెం సౌండ్ తగ్గించండి, సౌండ్ పెంచండి ఇలాంటి ఇబ్బందులు ఉండేవి, కానీ తర్వాత నుంచి అది కానీ ఆగిపోయిందంటే వెంటనే నాకు ఫోన్ వచ్చేస్తుంది, ఈ రోజు మైక్ సెట్ ఒక టైం చెప్పట్లేదు, టైం చెప్పట్లేదు అని చెప్పేసి. అంతలా భగవద్గీత శ్లోకాలకు అలవాటు పడిపోయి ఉన్నారు. అవి వినాలి వినాలన్న ఆతృత ఒకటి. అది చెప్పేది భగవద్గీత ఒకసారి 2 సార్లు 10 సార్లు చదివినా సరే అర్థమవుతుంది. కానీ ఇది గంట గంటకి గంట గంటకే మనకి ఎలాగైతే చెప్తూ ఉందో ఇది చాలా లోతుకి వెళ్ళిపోతుంది అనమాట. దానిలో భావాలు అనేది అర్థమైపోతూ ఉన్నాయి. భగవద్గీత చదవలేని వాళ్ళు కూడా ఈ శ్లోకాలు ఇని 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 టైం అది ఒక చెప్పడం కానీ స్టార్ట్ అవ్వగానే ఇలా చెప్పేస్తున్నారు అనమాట. అంతలాగా నాటుకుపోయింది గుండెల్లోకి. కాబట్టి ఇలాంటి వాటిని సపోర్ట్ చేస్తూ మీరు ఇలాంటి వాటిని మీరు మన డబ్బులు ఎక్కువనే, మాకు 13,000 ఉన్నప్పుడే నేను వేయించాను. ఇప్పుడు ఇంకా మనకి రాజమండ్రి రత్నం మనకు తగ్గించి 7,000కే ఇస్తున్నారు. ఇంకా మీకు నా వీడియోలో చూసి మీరు అతనికి ఇలా వీడియో నుంచి ఫోన్ చేసామని చెప్పారంటే మీకు ఖచ్చితంగా ఇంకా తగ్గించి మీకు ఇస్తారు రేటు. మనకి ఇప్పుడు డబ్బులు ముఖ్యం కాదు, మన సనాతన ధర్మాన్ని ముందుకు తీసుకెళ్ళడం ముఖ్యం. కాబట్టి అందరూ కూడా బాధ్యతగా ఈ కార్యక్రమాన్ని ముందుకు నడిపిస్తారని కోరుతున్నాము. జై శ్రీరామ్.